నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మార్కెట్ ముప్పై పాయింట్లు డౌను, బ్యాంక్ నిఫ్టీ ఏమో నూట పది పాయింట్లు డౌన్. ఇది ఎక్స్పెక్టెడ్ అరౌండ్లోనే ఉంది. ఆ థౌజండ్ పాయింట్స్లోనే రేంజ్లోని మార్కెట్ ఇదా ఉన్నది. డౌన్వర్డ్ బయర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. నిన్న ఇవాళ ట్రంప్ తలక గడువు ముగుస్తున్నది. అలాగే ఈ వారం క్వార్టర్ రిజల్ట్స్ స్టార్ట్ అవుతాయి. దీని తర్వాత మనకి ఏం జరుగుతుందని మనకు క్లియర్ తెలుస్తుంది. ట్రెండ్ ఏమో ఈ వారం క్లియర్ అయిపోతుంది. ఇప్పటికి ఏ ఏ దీంట్లోనూ గుడ్ న్యూస్ ఉందని తెలియడం లేదు. యాజ్ యూజువల్ ట్రంప్ బెల్టీ చేసేసాడు. ఆరు బెల్టీ అడగలేదు, కానీ వాళ్ళ తలక టీము బెల్టీ చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. అమెరికాలోని ఫ్యూచర్స్ డౌన్ ఉంది. ఎలాగ మార్కెట్ ట్రీట్ చేయాలని తెలియడం లేదు. అవర్ జూలై ఏడు నుంచి ఏం చేస్తారని చెప్పలేదు. ఆగస్ట్ వన్ తేదీ నుంచి నేను టారిఫ్ వేస్తా అని చెప్పారు. ఆటోమేటిక్గా ఏమో ఇరవై నాలుగు రోజులకేమో టైం నెగోసియేషన్కి ఇచ్చేశారు. అలా తీసుకోవచ్చా అనగానే క్వశ్చన్. ట్వంటీ ఫోర్ డేస్లోనే ఏదో మెగా డీల్ సైన్ అవుతుందా? Next question. Deal అనేది మన ఇండియా డీల్ కూడా ముఖ్యం కాదు. మూడు డీల్స్ వాళ్ళు కరెక్ట్గా చేయాలి. ఒకటి జపాన్, ఒకటి చైనా, ఒకటి యూరోపియన్. ఈ మూడుతో డీల్ వచ్చిన అంతవరకు ఇది పెద్ద డీల్ కాదు. ఇండియాలోనే ఒక మినీ డీల్ చేయొచ్చు అని ఒక ఒక న్యూస్ వస్తున్నది. అలాంటి డీల్లోనేమో అగ్రికల్చర్ డైరీలోనేమో వాళ్ళు ఓపెన్ చేయమని చెప్తున్నారు. అగ్రికల్చర్ డైరీలో వాళ్ళు ఓపెన్ చేస్తారా? అలాగైతే మన సర్వీస్ సెక్టర్ కూడా ఓపెన్ చేయమని చెప్తాం, వాళ్ళు ఓపెన్ చేస్తారా? అదంతా మన క్వశ్చన్స్ ఉన్నాయి. అది ఎలాగ ఎప్పుడు డీల్ వస్తుందని మాకు ఇంతవరకు తెలియదు. ఈ జూన్ క్వార్టర్ అవుతున్నది, ఐటీకి మంచి క్వార్టర్. కానీ ఈసారి ఏమో రిజల్ట్స్ అంత బాగోదు అలా చెప్తున్నారు. కానీ రిజల్ట్స్ వచ్చినప్పుడు మనం చూస్తాం. ఇవాళ ముఖ్య న్యూస్, ఇవాళ బ్యాంక్ నిఫ్టీ డౌన్ అంటే రెండు మూడు రోజుల నుంచి బ్యాంక్ డౌన్ ఉంది. ఓవర్ ఆప్టిమిజంలో పెంచారు. ఇది తెస్తున్నారని మనం చూసుకోవచ్చు. ఇప్పుడు డిపాజిట్స్ బ్యాక్ సైడ్ ఏమో అన్ని బ్యాంక్స్ తిరుగుతున్నాయి. బ్యాంక్ ఆఫ్ బరోడా ఏం చెప్పారంటే నాకు మినిమం బ్యాలెన్స్ కూడా అక్కర్లేదు, జీరో డిపాజిట్స్ ఆల్సో ఓకే. అలాగని బ్యాంక్ ఆఫ్ బరోడా చెప్తున్నది. Bank of Baroda, State Bank of India, అలాగా పుదు జనరేషన్ జెన్ జీ అని చెప్తున్న వాళ్ళందరూ అకౌంట్ ఉంచడం లేదు. వాళ్ళు టెక్నాలజీ వైజ్ వాళ్ళు మ్యాచ్ చేయలేకపోతున్నారు. పుదు జనరేషన్ బ్యాంక్స్ టెక్నాలజీ లేకుండా రిటైల్ బిజినెస్ చేయడం అనేది చాలా కష్టం. దాంతో ఫిన్టెక్లోనే టెక్నాలజీ లేకపోయిందంటే మీరు సర్వే చేయలేరు. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అవుతుంది, చాలా కష్టం. మోర్ బ్రాంచెస్ వేసినందుకు మోర్ బిజినెస్ ఉంటుందని అవసరం లేదు. ఈ Bank of Baroda minimum balance waive off చేస్తున్నాను దాంట్లోని, దీనివల్ల పెద్ద అకౌంట్స్ రాదు. అకౌంటబుల్ లేకుండా మేనేజర్స్ ఒకరిని అకౌంటబుల్ చేస్తే మిగతా ఎంప్లాయీస్ అందరినీ ఇలాగే వచ్చి చేశారంటే ఈ బ్యాంక్స్ అంత పెద్ద పెద్ద పెద్దగా పనికిరాదు. ఇది కరెక్టా తెలియదు తెలుస్తున్నది. ఇందులో చేయకండి అన్నది మా తలకి అడ్వైస్. ITC నేను సాటర్డే మాట్లాడుతాను, ఫిఫ్టీన్ టైమ్స్ ఎర్నింగ్ ఉంటుంది. జెట్లో నా యాక్చువల్లీ టైర్డ్గా ఉంటుంది, కానీ నేను చాలా హ్యాపీ. అది కమెంట్స్లో చాలామంది దానికి కమెంట్స్ చేశారు.
ఇండియన్ బిజినెస్ ఏమో హోటల్ బిజినెస్ ఏమో పదిహేను టైమ్స్ ఎర్నింగ్స్. ఈ క్వార్టర్ డెఫినెట్లీ అది నార్మలైజ్ అయిపోతుంది. ఇది నార్మలైజ్ అయినప్పుడు twenty five to twenty five times ఉంటుంది ఉంటుంది. అది పెద్దగా మార్కెట్కి ఎఫెక్ట్ చేయదు. మీరు గోద్రెజ్, టాటా కన్జ్యూమర్స్ వాళ్ళు చూసిన సిక్స్టీ టైమ్స్ ఎర్నింగ్స్, ఐటీసీకి definitely twenty five times earnings ఉండడంలో ప్రాబ్లం అయ్యట్లేదు. నేను వెరీ హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే చాలామంది దానికి పాయింట్ చేశారు. ఇది fifteen times earning because of one time gain. ఇది చాలా అర్థం చేసుకున్నారు చాలామంది అన్నది చూశారని చెప్పింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇన్నప్పటికి కూడా నేను చెప్తుంది ఏంటంటే మంచి కన్సిడరేషన్ సైడ్లో ఉందని చెప్తున్నాను. నియోల్ టాటా ఏమో రెంట్ తలక యాన్యువల్ మీటింగ్ చెప్తున్నట్టుగా ఫుడ్ అవుతున్నది ఫ్యూచర్, ఫుడ్ అవుతున్నది డైలీ కన్జ్యూమ్ చేస్తున్నారు, అది డైలీ పెరుగుతున్నది. ITC ఏమో మిగతా ఊరికి ఎక్స్పోర్ట్ చేస్తారనుకొని చెప్తున్నారు. ఎక్కడెక్కడ ఇండియన్ డయా డయాస్పోరా ఉందో అక్కడక్కడ ఫుడ్ అవాయిడ్ చేస్తామని చెప్తున్నారు. ఇది ఐటీసీతోనే ఉండదు. హిందుస్థానీ లివర్, నెస్లే ఇలాంటి పెద్ద కంపెనీస్ అన్నీ అని చెప్తున్నారంటే ఎక్స్పోర్ట్లో ఉన్న మార్కెట్ గ్రోత్ ఏమో చాలా ఫాస్ట్గా ఉంది లోకల్ గ్రోత్ కన్నా. దీనివల్ల మేము ఎక్స్పోర్ట్ మార్కెట్లోనికి మేము వెళ్తాం. మేము ఇండియా నుంచి ఐ కంట్రీకి బిస్కెట్, సో సోపు పైన ఎక్స్పోర్ట్ చేస్తాం. ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఏమో బిఎల్ వన్ స్కీమ్లోని ఇన్సెంటివ్ కూడా ఇస్తున్నారు, దానివల్ల మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. ఇండైరెక్ట్ ఏం చెప్తున్నారంటే క్యూ వన్లో కూడా పెద్ద డిమాండ్ లేదు, సమ్మర్ సగంలోనే క్లోజ్ అవడం వల్ల కోలా కంపెనీ, ఏసీ కంపెనీకి చాలా దెబ్బ తగిలింది. కోలా కంపెనీ గురించి మాట్లాడుతున్నప్పుడు క్యాంపా కోలాని ఆరో అంచర్లేదు, కానీ వరుణ్ బెవరేజ్ని చాలా గట్టిగా అరిచారు. రవి జైపూరియా కంపెనీ తలకు వాల్యూ తగ్గింది. చాలామంది దీని గురించి అడుగుతున్నారు. ఫస్ట్ నేను చెప్తున్నది మళ్ళీ మళ్ళీ గుండు సూదున్న కంపెనీని చూడకండి. ఈ వాల్యుయేషన్కి కేవలం రీజనే కావాలి, అది కూడా బెలూన్లోని ఒక గుండు సూది కొట్టడానికి. ఇప్పుడు అవుతున్న క్యాంపా కోలా ఒక రీజన్, ఆ బెలూన్ తలక గాలి తగ్గించడానికి. అలాగే కుమారమంగళం తలక ఓపస్ ఒక రీజన్, వాల్యుయేషన్ ఏషియన్ పెయింట్ తలక వాల్యుయేషన్ తగ్గించడానికి. ఇదంతా highly over value stocks, for ever పెరగదు. ఏదో ఒక రోజు గ్రావిటీకి కింద పడవలసిన అవసరం వస్తుంది. ఇన్ కేస్ ఆఫ్ వరుణ్ బీవరేజెస్లోని, ఏషియన్ పెయింట్స్లోని ఈ గ్రావిటీ ఇంత శీఘ్రంగా వస్తుందని వాళ్ళు ఇద్దరు చూడలేదు. ఈ రోజు వెర తగ్గిపోయినా కూడా నెక్స్ట్ క్యాచప్ అవ్వచ్చు, కానీ మీనింగ్ఫుల్ స్టాక్ అంత పెరగదు. ఓవర్ వాల్యూ స్టాక్స్ ఏమో ఈ కారణం గురించి కొనకండి. టెన్ తలకి రిజల్ట్స్ సూపర్గానే ఉంది. టెన్ తలక రాక్ ఏమో thirty five percent down peak నుంచి because of same reason. Trent కరెక్ట్గా చేస్తున్న నియల్ టాటా కూడా కరెక్ట్గా చేస్తున్నారు. ఈ వాల్యుయేషన్ స్కై why తీసుకెళ్ళిపోయి అది కొట్టడం, గాలి తీయడం వల్ల వాల్యూ తగ్గుతుంది. ఈ మార్కెట్కి ఈ లెవెల్లో గ్రోత్ ఉండదు. ఒక్కొక్క ఊర్లోనూ జూడియో ఫ్యాక్టరీ చేయడం అవ్వదు. ఆల్రెడీ టైర్ టూ టైర్ త్రీలో జూడియో వెళ్ళిపోయింది. దుబాయ్లో కూడా జూడియో అందిస్తుంది. ఇండియా అదే లెవెల్లోనే గ్రోత్ ఉండదు. హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఎర్నింగ్స్ ఉంటుంది. ఫిఫ్టీ టైమ్స్ పరంగా కూడా ఫిఫ్టీ సిక్స్టీ దగ్గర ఉంటుంది. అక్కడ నుంచి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాల్యూ తగ్గిందంటే మనం ట్రెంట్ లాంటి స్టాక్ కన్సిడర్ చేయాలి. ట్రెంట్ పడిపోయింది కన్సిడర్ చేస్తామని గడిగడికి అడగండి. నా ఆన్సర్ అవుతూ లేదు లేదు ఎందుకంటే కాస్ట్ చాలా హై. గుండు సూదితో ఆడుకున్నారంటే గుండు సూది మీ కళ్ళు గుచ్చేస్తుంది, కన్ను కొట్టేస్తుంది, కన్ను కూడా పోతుంది. దీనివల్ల గుండు సూది ఇప్పుడు గుండు సూది. ఇన్ కేస్ ఆఫ్ ట్రెంట్ కూడా ఉండొచ్చు, వరుణ్ బెవరేజ్ ఉండొచ్చు, ఏషియన్ పెయింట్స్ ఉండొచ్చు. ఏదో కారణం చేసి కొట్టారంటే మార్కెట్ ఏమో కింద పడుతుంది. ఈసారి ఏమో ఐసీ ఇంజిన్ కార్స్ చాలా బాగా వెళ్ళాయి. ఐసీ ఇంజిన్ కార్లో హైబ్రిడ్ కార్ ఏమో సూపర్గా వెళ్తుంది. టొయోటా తలక సేల్స్ ఏమో అలాగా స్టన్ అయిపోయింది. స్పెసిఫికలీ హై సేల్స్. ఇండియాలో కూడా హైబ్రిడ్ చాలా బాగా పనిచేస్తుంది. ఎలక్ట్రిక్ కార్స్ ఏమో కింద పడిపోయి ఇంకా మోసంగా వెళ్తున్నది. రెనాల్ట్ నిసాన్ ప్రాబ్లం టైప్లో ప్రాబ్లం ఉండడం వల్ల ఇనాల్టో రిసాల్ట్ కూడా ఇండియాలో అంత బాగా అవ్వలేదని తెలుస్తున్నది. నిసాన్ జేఎస్డబ్ల్యూతో మాట్లాడుతున్నాడు. జేఎస్డబ్ల్యూ వాళ్ళని కాపాడు కాపాడించవచ్చా? ఆల్రెడీ జేఎస్డబ్ల్యూ ఎంజీతో పోటీ చేసింది కూడా అప్పు. అండ్ దాని తర్వాత డూలక్స్ పెయింట్ తీసుకుంది కూడా అప్పు. ఒక మీద మీద అప్పు తీసుకున్నారంటే వాళ్ళు కూడా లేకుండా పోతారు. ఇంకా అప్పు తీసుకొని గ్యాంబుల్ చేస్తున్నారా అన్నది క్వశ్చన్. టాటా పవర్ ఏమో ఒక హైబ్రిడ్ కంపెనీ కంపెనీగా మారిపోతుంది. రెన్యూవబుల్ ఎనర్జీ కంపెనీకి మారుతుంది. రీటైల్ అండ్ ఎస్ఎన్బికి సొల్యూషన్ తీసుకుంటారు అని చంద్రశేఖర్ చెప్తున్నాడు. నేను రిలయన్స్ పవర్లో ఉన్నట్టుగా ముంద్రా నాకు పవర్లోని ప్రాబ్లం ఉంటుంది దానికి జనరేషన్లో. ఆ ముంద్రా పవర్ జనరేషన్లో సాల్వ్ చేయడంలోనే టాటా పవర్కి హెవీ ప్రాబ్లం అయింది. కొట్టే కంపెనీ కోర్స్ చేసినంత లెవెల్కి వెళ్ళిపోయింది. కానీ అక్కడ నుంచి రికవరీ అయిపోయారు. టాటా మోటార్స్లో కమర్షియల్ వెహికల్ దీంట్లో చాలా ప్రాబ్లం ఉంది. స్మాల్ వెహికల్స్ Tata commercial vehicles చేయలేదంటే ఇంకా మార్కెట్ షేర్ పడిపోతుంది అని చాలామంది చెప్తున్నారు. ఇది ఇప్పుడు వరకు ఈ కంపెనీలో అంతా పాసింజర్ వెహికల్. ఇప్పుడు కంపెనీ రెండుగా స్ప్లిట్ చేస్తున్నారు. గిరీష్ వాగ్ అనే కంపెనీ నడిపిస్తున్నారు. అది ఎక్కువగా ఫోకస్ చేస్తారు కమర్షియల్ వెహికల్లో. ఏఎస్లో పాయింట్ సెవెన్ ఫైవ్ టన్స్కి లోడ్ తీసుకున్నంత మూడు లక్షల ముప్పై తొమ్మిది రూపాయలు ప్లస్ ట్యాక్సెస్ అని చెప్తున్నారు. అది టాప్ లైన్ టీవీలో కూడా కంప్లీట్ చేస్తుంది. ఎలాగ ఏ సక్సెస్ అయిందో అది కూడా సక్సెస్ అవుతుందని మనకు అనిపిస్తుంది. వన్స్ కంపెనీ డెఫినెట్ అయిపోయినప్పుడు టాటా కమర్షియల్ మళ్ళీ మార్కెట్స్ అనేది తీసుకుంటారని అనుకుంటున్నాను. వాళ్ళ నుంచేనేమో వాళ్ళేమో కమర్ సక్సెస్ఫుల్లీ కమర్షియల్ వెహికల్స్ తీసుకోవచ్చు, చేయడం అవుతుంది. ఒక వాళ్ళది రెండు పెద్ద సక్సెస్ అవుతుంది. ఒకటి టాటా ఫోర్ not seven, ఇంకోటి ఉన్నది ఎస్. ఆలోచన చూస్తాం, వెయిట్ చేసి చూస్తాం. కంపెనీ జూలై వన్ ఒకటో తేదీ నుంచి రెండో చేస్తున్నారు. సేల్స్ లిస్ట్ అయ్యి ఇంక రావడానికి జనవరి ఫిబ్రవరి అవుతుంది. మాక్సిమం ఎర్లియస్ట్ అవుతుంది నవంబర్ అవుతుంది. దానివల్ల ఆ రెండు కంపెనీ వేరేగా ఉంచడం మనం చూడాలి. నెక్స్ట్ మార్చ్ నుంచి కంపెనీ ఏమో రెండు వేరే వేరేగా అవుతుంది. ఇది వస్తున్న ఒక పెద్ద డెవలప్మెంట్. స్విగ్గీ, zomato ఈ రెండు కంపెనీ ఏమో ఇంకో ఉన్న బిజినెస్ వాళ్ళకి హ్యాండిల్ చేయడం అవ్వలేదు. కోర్ బిజినెస్ స్లో డౌన్ అయింది. దీనివల్ల విధ విధంగా పణం రీచ్ డబ్బులు రీచ్ చేయడానికి చూస్తున్నారు. zomato ఏం చేస్తున్నారు, డిస్టెంట్లో ఉన్న రెస్టారెంట్కి, వరజ రెస్టారెంట్కి నేను బయటపడి నుంచి ఆర్డర్ చేశానంటే నాతో డబ్బులు తీసుకోకుండా రెస్టారెంట్ పే ఆర్డర్ ఉంది, నువ్వు ఎక్స్ట్రా మార్జిన్ ఇయ్యు అని అడుగుతున్నారు. ఒక ఒక దీని మీద మార్జిన్ పుస్తకం అవ్వదు. కొత్త కస్టమర్తో లోనికి రారు, ఎగ్జిస్టింగ్ కస్టమర్తో కాస్ట్ పంపి అది ఇది అని చూస్తున్నారు. కొంతమంది ప్రాఫిట్ అవుతున్నారు, కొంతమంది లాస్. ఆల్రెడీ కంబైన్ చేస్తున్న వాల్యుయేషన్లోని జస్టిఫై చేస్తున్నంత లెవెల్లోని ప్రాఫిట్ వీళ్ళు సస్టైన్గా లేదు. ఏదో ఒక రోజుల్లోనేమో.
డోర్లు క్లోజ్ చేసి గోడ తాళం వేయవలసిందే. దాని నుంచి నేను ఇప్పటి నుంచే చెప్తున్నాను, ప్లెయిన్ ప్లెయిన్లో దిగుతాము అని చెప్పి నుంచి చేశారు దీపిందర్ గోయల్. ఈ ప్లెయిన్ కూడా ఈ కంపెనీని కాపాడడం చేయడం అవ్వదు. ఓలా కదేమో ఈ ఛానల్ నేను వన్ ఇయర్ నుంచి చెప్తున్నాను, కొట్టేమో ఉంచవలసిందే. నేను వన్ ఇయర్ కాగానే ఇలాగా అలాగా చంద్రన్ ఇంద్ర అని చెప్పి లాస్ట్ ఏమో తాళాలు వేసి చేసుకొచ్చేసింది. Already auditor negative class company survival అవ్వదు, మేము ఆడిట్ చేస్తాను ఆడిటర్ తప్పని అని చెప్పొచ్చు. ఇది విషయం లేకుండా ఆడిటర్ ఎప్పుడు అలా చెప్పరు. ఇండియాలో ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. వృత్తినాన్ సా అన్నది ఒక పెద్ద స్టార్ అని చెప్పారు. వాళ్ళ తన ట్రాక్ రికార్డ్ చూసారంటే వాళ్ళు ఫస్ట్ ఇందుకు మున్న ముందు ఒక కంపెనీ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్కి అమ్మేశారు. ఆ కంపెనీ ఏమో త్రీ ఫిఫ్టీ క్రోర్స్ ఉన్నది. క్రెడ్ ఇప్పుడు క్రెడ్ అనే ఒక కంపెనీని రాహుల్ ద్రావిడ్, విశ్వనాథ్ ఆనంద్ అడ్వర్టైజ్మెంట్ చేసి అడ్వర్టైజ్మెంట్ చేసి టోటలీ ఏమో ఫోర్ ఫిఫ్టీ క్రోర్స్ రెవెన్యూ చేశారు. Five thousand five hundred crores expense చేశారు. మన ఊళ్ళో ప్రాబ్లం, మంత్ర ప్రెస్ ప్రాబ్లం, ఈ సోషల్ మీడియా ప్రాబ్లం, ఇవన్నీ తప్ప దీనికేమో సెలబ్రేషన్ చేస్తున్నారు. బిజినెస్ వాల్యుయేషన్ అంటే ఏంటంటే కంపెనీ ఏంటి ప్రాఫిట్ చేస్తుంది, ఎంత క్యాష్ ఫ్లో వస్తుంది, ఇది చూడకుండా మీరు కంపెనీని ఇన్వెస్ట్ చేశారంటే లేకుండా పోతారు. నేను లాస్ట్గా నేను ఇంత రోజులు చెప్తున్నది టెక్ మహీంద్రా గురించి. ఎకనామిక్ టైంలో ఒక పెద్ద ఒక న్యూస్ వచ్చింది. ఈ సీఈఓ లేకపోతే ఈ ఈ సంవత్సరం ఎంత టార్గెట్ అని డైరెక్ట్గా ట్వంటీ సెవెన్కి చెప్తున్నారు. బ్యాప్టిజం బై ఫైర్ అని ఆ హెడ్ చేసి ఎన్నదా రిజల్ట్స్ అని అడగడం స్టార్ట్ చేసేసారు. కొంతమంది కొంతమందిని ఇలాగా ఇది చేయొచ్చు, అందరినీ అలా చేయడం అవ్వదు. మార్కెట్ పడింది, తపాసిస్తే ఏంటంటే ఉందో చూసి కన్సిడర్ చేయండి, మీ లైఫ్ బ్యాలెన్స్ ఉంచండి. Thank you, నమస్కారం.